హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు టెర్రస్ గార్డెన్లో అయితే చాలా అయితే హార్వెస్ట్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడైతే ముల్లొంకాయలు అయితే తెంపుతున్నాము. ఇవి చాలా రోజుల నుంచి ఇలా వదిలేసామన్నమాట, కొంచెం పెద్దగా అవుతాయి అనేసి ఇలా అయితే వదిలేసాము. చూడండి వచ్చాయి, బాగానే వచ్చాయండి. ఇంకా వీటిని తెంపడమే చాలా అయితే కష్టంగా ఉంది. అంటే ఒకరు ఇట్లా మొక్కని పట్టుకుంటూ ఒకరు తెంపడానికి అయితే వీలు ఉంటుంది. చాలా ముళ్ళులు అయితే ఉన్నాయి, ఎందుకంటే ముళ్ళొంకాయ కదా, ముళ్ళులు అయితే చాలా ఉన్నాయి. ఆ కాయకు కూడా అయితే ముళ్ళులు బాగా ఉన్నాయన్నమాట. చూడండి, ప్రతి ఆకు పైన ముళ్ళులు ఉన్నాయి, కాయ పైన కూడా ముళ్ళులు ఉన్నాయన్నమాట. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది, బుల్లి బుల్లిగా చిన్న చిన్నగా అయితే ఉన్నాయి ఇవి, మంచిగా అయితే అనిపించింది. ఇలా నేనైతే నారు పోసుకొని ఇలా మొక్కలైతే పెట్టుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా కొన్ని చిన్నగా ఉన్నాయి, అలానే వదిలేసాము. ఇలా కొంచెం మీడియంగా కన్నా పెద్ద సైజులో ఉన్నాయి అయితే తెంపామన్నమాట. ఇక్కడ వచ్చేసి దొండకాయలండి. ఈ దొండకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి చాలా వరకు అయితే పెద్దగా అయిపోయాయి, మంచి సైజులో అయితే వచ్చాయండి దొండకాయలు. ఇది వచ్చేసి దొ పెద్ద సైజు దొండ, పెన్సిల్ దొండ కాదండి, ఇది లావు దొండ అనమాట. ఇంకా ఇవైతే వీటికి కూడా అయితే చాలా వరకు ఉన్నాయి. ఈసారి అయితే చాలా అయితే కాపు వచ్చింది. చూడండి మనకి తెంపుతుంటేనే తెలుస్తుంది, చాలా ఉన్నాయి. ఇటువైపు రెండు పాదులు అయితే ఉన్నాయి, దొండ పాదులు. ఈ దొండ పాదులకు రెండింటికి అయితే బాగానే వచ్చాయండి. ఈ రెండు పాదులు లావు సైజులో ఉంటాయి అన్నమాట, లావు దొండ అనమాట. ఇంకా అటువైపు ఇంకొక పాదు ఉంది, అది పెన్సిల్ దొండ. ఇంకా అది హార్వెస్ట్ చేయాలి. ఇవైతే ఇక్కడ ఉన్నవి హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇవి ఇలా ఆకుల మధ్యలో ఉంటాయి కదా, కనిపించవు. ఇంకా వాటిని ఇంకా అలా మొత్తం చూసుకుంటూ తెంపాలి. కొన్ని అయితే ఇలా ఆకుల మధ్యలో ఉండిపోతాయి, అవి ఎర్రగా అయ్యాక పండు పండుతాయి కదా ఇలా దొండకాయలు. ఇంకా అప్పుడైతే చూసుకోవాలి, అప్పుడు తెలుస్తుంది ఆహా ఇక్కడ ఒక కాయ ఉంది అని తెలుస్తుంది అనమాట మనకి. ఇది చూడండి ఇక్కడ కీర దోసకాయ ఫస్ట్ టైం అనమాట నేను కూడా గార్డెన్లో వేయడం, చూడటం కూడా. చాలా పిందెలు అయితే వచ్చాయి కానీ ఒక్కటి కూడా నించోలేదు. ఇదొక్కటైతే మంచిగా అయితే వచ్చింది కీర దోసకాయ. ఇందాక తెంపినవి అవే అండి దొండకాయలు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కూడా అయితే తెంపుతున్నాము దొండకాయలు. ఇది వచ్చేసి పెన్సిల్ దొండ అండి, కానీ చాలా బాగా అయితే వచ్చాయండి ఈసారి. చూడండి ఇంకా అందరం కలిసి తెంపుతున్నాము. సన్నగా పొడుగ్గా అయితే మంచిగా అనిపిస్తాయండి ఇవి. చూడండి ఇవి హైబ్రిడ్ అని కూడా చెప్పొచ్చు. మనది ఊరు దొండ అయితే అదే లావుగా ఉంది కదండి, అదైతే మనది ఊరు దొండ అని అంటారు. ఇది వచ్చేసి హైబ్రిడ్ కూడా చెప్తూ ఉంటారు. ఇది పెన్సిల్ దొండ అనమాట. చూడండి బాగా వచ్చాయన్నమాట. ఇంకా ఇవైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇంకా ఇందులోనే దీని పక్కన ఇంకా బీర పాదు కూడా ఉంది.
ఇవి ఆకులు ఇలా ఉండేసరికి అసలుకి కనిపించవన్నమాట, వాటి మధ్యలో ఉంటాయి. కొన్ని అయితే ఇట్లా కింది కూడా పడుతూ ఉంటాయి. చూడండి ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చాయో. లాస్ట్ టైం అయితే చాలా తక్కువగా వచ్చాయి, ఇంకా ఈసారి అయితే బాగా వచ్చాయి అన్నమాట. ఇలా దొండపాదు ఒక్కటి పెట్టుకున్నామంటే చాలండి, మనకి మంచిగా అయితే గ్రోత్ అవుతూ ఉంటుంది. ఇది మొండి మొక్క అని చెప్పొచ్చు. మంచిగా అయితే కాపునైతే ఇస్తుంది. పది రోజులకు ఒకసారి, వారం రోజులకి ఇలా దొండకాయలు అయితే మంచిగా అయితే కాస్తాయండి. చూడండి ఇక్కడ దొండకాయలు చూడండి ఎంత మంచిగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో చూడండి. ఒకే దగ్గర ఇన్ని దొండకాయలు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా ఈ మొక్క కూడా అయితే హార్వెస్ట్ చేసాము. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయితే తెంపాము చూడండి. ఇన్ని అయితే వచ్చేసాయి పెన్సిల్ దొండ. ఇంకా అయితే తెంపుతున్నారు. చిన్న చిన్న అయితే అలానే వదిలేసామన్నమాట. ఇంకా పెద్దవి మాత్రమే తెంపుతున్నాము. ఇంకా అవి ఇంకా కొన్ని రోజులు అయితే అవి లావుగా అవుతాయి కదా, ఇలా చిన్నగా ఉన్నప్పుడు తెంపడం ఎందుకు అనేసి అవి అలానే వదిలేసాము. ఇంకా పెద్దవి అయితే తెంపేస్తున్నాము. ఇక్కడ చూడండి బీరపాదుకైతే మొన్న పాలినేషన్ అయితే చేశాను కదా వర్షంలో, ఆ వీడియో అయితే ఒకసారి చూడండి మీకు తెలుస్తుంది. ఇంకా ఈ పాలినేషన్ చేసినవి చూడండి అన్ని బీరపిందెలు అన్నీ కాయలుగా అయితే మారుతూ ఉన్నాయి చూడండి. కానీ చాలా బాగా అయితే వచ్చాయండి. ఆ రోజు ఆ వర్షంలో నేను పాలినేషన్ చేయకపోతే మళ్ళీ ఇవన్నీ కాయలుగా మారవు అని చెప్పేసి పాలినేషన్ అయితే ఆ చీకట్లో అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి బెండకాయలండి. ఇంకా అన్నీ ఒకే వైపు బెండకాయలు అయితే మొక్కలు పెట్టుకున్నాను, బెండ మొక్కలు. ఇంకా వీటిని కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. దొండకాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఒక కిలో పైనే ఉన్నాయి రెండు మొక్కలు కలిసి. చూడండి ఇక్కడ నేతి బీరకాయ ఉంది. ప్రతిసారి హార్వెస్ట్ చేసినప్పుడల్లా ఒక్కొక్క నేతి బీరకాయ అయితే వస్తుంది, కానీ మంచిగా అనిపిస్తుందండి. ఆ నేతి బీరకాయ కన్నా ఈ నేతి బీరకాయ అయితే మంచిగా ఉంది, చాలా టేస్ట్ కూడా ఉంది. ఫస్ట్ టైం అయితే నేను మన గార్డెన్లో పండించుకొని నేతి బీరకాయ అయితే తింటున్నాను. ఇప్పటివరకు నేనైతే మార్కెట్లో కొన్నది లేదు, ఎప్పుడు టేస్ట్ అయితే చేయలేదు. ఫస్ట్ టైమే నేను గార్డెన్లో అయితే పండించుకున్నాను. చాలామంది చెప్పారనమాట బాగుంటుంది నేతి బీరకాయ, హెల్త్ కూడా మంచిది అంటే. ఇంకా అప్పటి నుంచి అయితే సీడ్స్ ఉన్నాయి కదా నా దగ్గర అనేసి సీడ్స్ అయితే వేశాను. ఇంకా ప్రతిసారి అయితే మంచిగా అయితే వస్తుందండి నేతి బీరకాయ. ఇంకా ఇది వచ్చేసి క్యాప్సికమ్, నేను దానికి అలానే నారు అయిపోయి పోసుకుందామని అలా విత్తనానికి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా మూడు నాలుగు మొక్కలు అన్నీ ఇక్కడే పెట్టేశాను. వీటికి కూడా బాగా వచ్చాయండి పచ్చిమిర్చి.
ఇంకా ఇవి కొంచెం కలర్ మారినవి మాత్రమే తెంపుతున్నాము. కొన్ని సన్నగా ఉన్నాయి, ఇంకా వాటిని అయితే వదిలేసి ఇలా కొంచెం లావుగా కలర్ ఉన్నాయి మాత్రమే తెంపుతున్నాం అనమాట. ఎందుకంటే కొన్ని వైట్ కలర్లో ఉంటాయి కదా, అవి ఇంకా పెద్దగా అవ్వలేదనేసి ఇలా పెద్దగా అయినవి మాత్రమే తెంపేస్తున్నాము. ఇలా పచ్చిమిర్చిని కూడా ఈసారి అయితే పచ్చిమిర్చి కూడా నేను బాగా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎన్నిసార్ల నుంచి నేను ఎప్పుడూ పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేయలేదు. ఈసారి నేనైతే పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. అంటే బాగా పెరిగిందనమాట, ఇంకా అందుకే హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది కదా. కానీ ఎప్పుడు అయితే పచ్చిమిర్చి పెట్టినా కానీ ఏదన్నా పెస్టిసైడ్స్ వచ్చేసి అది అసలుకి పెరగకపోవడం అవుతుండే. ఈసారి అయితే బాగా వచ్చాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి లాంగ్ బీర్నీస్ అండి. ఇది కూడా అయితే కొన్ని పెద్దగా ఉన్నాయి, ఇవైతే తెంపేస్తున్నాము. ఇందాక చిక్కుడుకాయ ఉంటే అది కూడా అయితే హార్వెస్ట్ అయితే చేసాము. చూడండి, ఇది నేల చిక్కుడుకాయ అనమాట. ఇంకా ఇక్కడ రాడిష్ ఉంది. ఇప్పుడైతే ఇవి హార్వెస్ట్ చేయలే చేయట్లేదు, నెక్స్ట్ హార్వెస్ట్లో అయితే చేస్తాము. అది కొంచెం పెరగాలి, చిన్నగా ఉన్నాయని చెప్పేసి ఇంకా అవైతే తెంపట్లేదు. ఇక్కడ ఒక వైట్ వంకాయ ఉంది, లైట్ కలర్లో ఉందన్నమాట, బ్లాక్. చూడండి, ఇలా రెండు వరుసలు అయితే పెట్టుకున్నాను నేను కుండీలన్నీ. చూడండి, ఇవి హార్వెస్ట్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే పాలకూర ఉంది, తోటకూర, ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాము. చూడండి, ఆకుకూరలు కూడా బాగా వచ్చాయి. వీటి మధ్యలో దోసకాయ మొక్క కూడా వచ్చింది. చూడండి, దోసకాయ పాదు కూడా అయితే బాగా పాకుతుంది. ఇవి అయితే సీడ్స్ అయితే వేయలేదు, ఇంకా కిచెన్ వేస్ట్ ద్వారానే అయితే అది వస్తుందన్నమాట. ఇంకా అలానే వదిలేసాను, చూద్దాంలే ఇంకా కాయలు వస్తాయేమో అని చూస్తున్నాను, చూడాలి. ఇంకా ఒక్కొక్కసారి అయితే దోసకాయ అంతా అసలు చాలా బాగా పెరుగుతాయి గార్డెన్లో, కానీ అంతగా అయితే కాయలు అయితే రాలేదు ఇప్పటివరకు. ఒక్క రెండు మూడేమో చిన్న హార్వెస్ట్ అయితే చేశాను. ఇంతవరకు అయితే ఎప్పుడు దోసకాయలు అయితే హార్వెస్ట్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే పాలకూర కూడా ఉంది. ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట పాలకూర. చూడండి, ఇక్కడైతే మంచిగా ఉంది పాలకూర ఫ్రెష్గా. చూడండి ఎంత గ్రీన్ కలర్లో ఫ్రెష్గా హెల్తీగా కూడా ఉంది కదా. ఇంకా ఇదైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాం పాలకూర. చూడండి, ఈ వర్షాకాలంలో ఈ వాటర్ పడితే అయితే ఆకుకూరలే కానీ కూరగాయల మొక్కలే కానీ మంచిగా ఫ్రెష్గా అయితే ఉంటాయండి, హెల్తీగా కూడా ఉంటాయి. పాలకూర అయితే హార్వెస్ట్ చేసేసాను. ఇది వచ్చేసి తోటకూర అండి, పెద్ద ఆకుకూర అంటారు కదా, పెద్ద తోటకూర అని, ఆకు పెద్ద సైజులో ఉంటుంది. ఇది ఆల్రెడీ ఒకసారి నేను తెంపాము, మమ్మీ అయితే హార్వెస్ట్ చేసిందనమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే వీడియో అయితే చూడండి. అది తీ వండామన్నమాట, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు సెకండ్ టైం అనమాట ఇది కటింగ్ అయితే చేస్తున్నాను, మొత్తం వేర్ల నుంచి అయితే తెంపట్లేదు. చూడండి ఇలా అయితే తెంపుతున్నాను. కానీ మంచి ఫర్టిలైజర్స్ ఇస్తే అయితే ఇలా మనమైతే వారంకి ఒకసారి ఇంత హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. వారంకి సరిపడేంత కూరగాయలు అయితే మన గార్డెన్ నుంచి అయితే హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏమైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. చూడండి ఇలా అయితే ఆకుకూరలన్నీ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి ఇలా చిన్న చిన్నగా ఉందైతే వదిలేస్తున్నాను. నెక్స్ట్ టైంకి ఈ ఆకుకూర అయితే మంచిగా పెద్దగా అయితే అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ ఒకైతే కొంచెం పాలకూర అయితే ఉందండి. ఈ చిన్న చిన్న కుండీలలో అయితే వేసుకున్నాను. ఇందులో ఉన్న ఆకుకూర కూడా అయితే తెంపేసుకుందాము. ఇలా చిన్న చిన్న పాట్లో అయితే మనము అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ ప్లేస్ లేని వాళ్ళు అయితే ఇలా చిన్న చిన్న కుండీల్లో అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి. స్టార్టింగ్ ఇలా ఆకుకూరల నుంచి అయితే మనము పెంచుకోవచ్చు అన్నమాట. చూడండి ఈరోజు అయితే హార్వెస్ట్ బాగానే వచ్చింది. ఇంకా వీటి మధ్యలో చూడండి ఇలా గడ్డి అయితే మొలిసింది. అప్పుడప్పుడు ఇలా గడ్డిని అయితే తీస్తూ ఉండాలి, ఎందుకంటే ఈ ఉన్న బలమంతా వాటికే వెళ్ళిపోతుంది కాబట్టి మనమైతే పిచ్చి మొక్కలు ఉన్న కలుపు మొక్కలు ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉండాలి. టెర్రస్ గార్డెన్ పైకి వచ్చినప్పుడు ఇలా అయితే అన్ని కలుపు మొక్కలు అయితే తీసుకుంటూ ఉండాలి. చూడండి ఇందులో కూడా వేశాను, ఇందులో అయితే లైట్గా వచ్చింది, కానీ ఇది పప్పులో కూడా వేసుకోవచ్చు. కొద్దిగానే ఉంది కాబట్టి పప్పులో అయితే వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి రాడిష్ అండి, పాలకూర కాదు, ఇంకా అది రాడిష్. ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇది ఫోల్డ్ అయిపోయింది కదా, ఇంకా ఇది కూడా అయితే తెంపేస్తున్నాను. చూడండి ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదే అండి, చాలా వరకు అయితే వచ్చాయి. ఇంకా ఇంట్లో రెండు మూడు దొండకాయలు ఉన్నాయి, అంటే కింద తెంపాడు, అవి అయితే ఇందులోనే వేసేస్తున్నాను. ఇవి గార్డెన్లో తెంపిన దొండకాయలు, రెండు బెండకాయలు అనమాట. చూడండి ఈరోజు హార్వెస్ట్ పెన్సిల్ దొండ, లావు దొండ అయితే టూ కేజీస్ పైనే ఉన్నాయండి. ఇంకా నేనైతే ఇవి కొందరికి అయితే మా గల్లీలో ఇచ్చాను, ఇంకా కొందరు ఉన్నారు వాళ్ళకైతే ఇస్తానన్నమాట. మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఇస్తూ ఉన్నాను. ఇంకా ఈసారి అయితే ముగ్గురు ఉన్నారు, ఇంకా ముగ్గురికి అయితే ఇవ్వాలి.
దొండకాయలు. చూడండి, ఇవే అన్నమాట హార్వెస్ట్ ఈరోజు. నేతి బీరకాయ, మూడు రకాల ఆకుకూరలు, వంకాయలు రెండు రకాలు, పెద్ద వంకాయ, చిన్న వంకాయ. ఇది వచ్చేసి తోటకూర రెగ్యులర్గా ఉంటుంది. ఇది వచ్చి పెద్ద తోటకూర అన్నమాట. పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేశాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో కూరగాయలు. వారానికి సరిపోయేంత కూరగాయలు అయితే వచ్చాయి.